భవిష్యత్తు కోసం పనిచేస్తున్నా, మీ జీవన ప్రమాణాలు పెంచడానికి ప్రయత్నం చేస్తున్నా. నా ఆశయం ఒకటే, హెల్తీ అంటే ఆరోగ్యం, వెల్తీ అంటే ఆదాయమైనా పర్వాలేదు. అర్హులు ఎక్కడుంటే అక్కడ నేనుంటా, మీకు అండగా ఉంటా, మీ జీవితానికి తోడుగా ఉంటా. రాబోయే రోజుల్లో మీ సమస్యలు పూర్తిగా పరిష్కారం చేసి ముందుకు తీసుకుపోయే బాధ్యత మాది. ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇది నిరంతరం కొనసాగించాలి. ఈరోజు మన అచ్చెన్నాయుడికి ఒక చిన్న డౌట్ వచ్చింది. పర్వాలేదు, నేను చంద్రన్న ఉన్నంత వరకు భరోసా ఉండదని కాదు, భరోసా ఉంటుంది. అన్ని రకాలుగా భరోసా ఇస్తా. ఆరోగ్య భరోసా, ఆర్థిక భరోసా, భద్రత భరోసా, కుటుంబ భరోసా, అన్ని భరోసాలు ఇచ్చే బాధ్యత నాదని మరొక్కసారి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జన్మభూమి.
పాలన కోరింది ఓ ప్రతివాడా నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిచా.
నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి.
మనం అక్కడికి రీచ్ అయిపోవచ్చు సార్. ఏడెనిమిది గ్రామాల కనెక్టివిటీ ఉంది సార్ ఇటువైపు.
కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా దాన్ని టేకప్ చేసి ఒక రెండు నెలల లోపల పూర్తి చేసేయండి. Will complete.